Ravva kesari prepare చేసుకోవడానికి స్టవ్ మీద బాండి పెట్టి మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. దీంట్లో జీడిపప్పు, బాదం పప్పు వేసేసి ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదే బాండీలో ఒక కప్పు సుజీ అంటాం కదా, ఉప్మా రవ్వ, ఇది వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలన్నమాట. మంచి సువాసన వచ్చేదాకా, కొంచెం కలర్ అనేది మారేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు నేను వేరే స్టవ్ మీద కళాయి పెట్టేసి ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో ఆ కప్పుతోనే నాలుగు కప్పులు వాటర్ అనేది తీసుకున్నాను. దీంట్లో నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే అది వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇప్పుడు మంచి సువాసన కోసం యాలకుల పొడి వేసుకున్నాను. ఈ నీళ్ళన్నీ బాగా మరగబెట్టుకోవాలి. తరువాత రవ్వ అనేది బాగా ఫ్రై అయిపోయింది, మంచి స్మెల్ అనేది వస్తుంది, కలర్ కూడా చేంజ్ అయింది. అప్పుడు ఈ నీటిని ఉప్మా రవ్వలో పోసుకుంటూ చిన్నగా కలబెట్టుకుంటూ ఈ నీరు అనేది యాడ్ చేసేసుకొని బాగా తిప్పేసుకోవాలి. టూ త్రీ మినిట్స్లో చూడండి కొంచెం గట్టిపడిపోయింది. ఈ గట్టిపడ్డప్పుడు నేనైతే ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు పంచదార వేసేసాను. ఇలా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు కొంచెం జారు అవుతుంది. ఆ తర్వాత ఫైవ్ మినిట్స్ బాగా తిప్పేసుకున్నామనుకోండి కొంచెం గట్టిపడుతూ ఉంటుందన్నమాట. ఇలా ravva kesari చేసుకున్నామనుకోండి చాలా ఈజీ అండి. మనం ఎప్పుడైనా దేనికైనా ఏ సందర్భాల్లో అయినా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత డ్రై ఫ్రూట్స్ కొంచెం నెయ్యి యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలండి. అంతేనండి, ravva kesari ప్రిపేర్ అయిపోయింది.